అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఇప్పటికే నవరాత్రులు ప్రారంభమయ్యాయి. దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో చిన్న చిన్న నియమాలు పాటిస్తూ అమ్మవారిని పూజిస్తే చాలు. మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ దసరా నవరాత్రుల్లో ఈ వీడియోలో చెప్పే విధంగా ఒకసారి అయినా ఇంట్లో పూజ చేసుకోండి. దుర్గమ్మ ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. అంతటి శక్తి ఈ నవరాత్రులు పూజలకు ఉంటుంది. శక్తివంతమైన నవరాత్రి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ 11 రోజులు పాటు శక్తి స్వరూపినైన దుర్గాదేవి తన భక్తుల పూజలను వీక్షిస్తూ, మనం సమర్పించే నైవేద్యాలను ఆరాధిస్తూ, మన కుటుంబంపై వరాలు వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించి అమ్మవారిని కరోనా కటాక్షాలను సులభంగా పొందండి. ఈ దసరా నవరాత్రుల్లో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. మరి ముఖ్యంగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇంట్లోకి తక్షణమే దుర్గాదేవి అడుగుపెడుతుంది. ఇక ఇంట్లో పూజ చేసే ఆడవారు ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన పనిలేదు. కానీ పాపిటిలో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని అమ్మవారిని పూజించాలి. ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంటుంది. అమ్మవారిని వివిధ రకాల అలంకారాలతో అలాగే రకరకాల నైవేద్యాలతో పూజిస్తారు. అయితే ఇంట్లో పూజ చేసుకునే ఆడవారు దుర్గాదేవి చిత్రపటాన్ని మీ పూజ గదిలో పెట్టుకొని ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించి దీపం కుందుల్లో 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి అరటి పడ్లులను నైవేద్యంగా సమర్పించండి. దుర్గమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. దుర్గాదేవి చిత్రపటం పూజ గదిలో లేకపోతే పసుపుతో అమ్మవారి రూపును తయారు చేసి దుర్గాదేవిలా పూజించవచ్చు. మీకున్న స్తోమతను బట్టి ప్రతినిత్యం అమ్మవారిని స్మరించుకుంటూ భక్తిశ్రద్ధలతో పూజ చేసుకోండి. వెండి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక దీపారాధన చేసే కుందులకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించాలి. అలాగే దీపం ప్రమిద కింద తమలపాకు పెట్టాలి. వెలుగుతున్న దీపం నుండి నూనె చుక్కలు కింద పడకూడదు. ఇక దీపం కొండెక్కకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఈ నవరాత్రి సమయంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మందార పూలు, గులాబీ పూలు అలాగే కలువు పుష్పాలతో పూజిస్తే మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి ఐశ్వర్యం కలిసొస్తుంది. అదే విధంగా ఈ నవరాత్రుల్లో పూజలో అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ప్రతిరోజు దీపారాధన చేయటం కుదరకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత దుర్గాదేవికి నమస్కారం చేసుకుని ఓం దుర్గాదేవియే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఈ మంత్రానికి అత్యంత దైవ శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాన్ని చదివితే సకల శుభాలు కలుగుతాయి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదే విధంగా ఎవరైతే డబ్బు బాగా సంపాదించి త్వరగా శ్రీమంతులు అవ్వాలని కోరుకుంటారో అలాంటివారు ఈ దసరా నవరాత్రుల్లో ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాన్ని చదవండి.
సంపూర్ణ లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ నవరాత్రి సమయంలో ప్రతిరోజు ఇంట్లో పూజ చేయలేని వారు ఉదయం సాయంత్రం స్నానం చేసి రెండు పూటలా అమ్మవారికి హారతి ఇవ్వండి. అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇక ప్రతినిత్యం ఇంటి గడపలకు పసుపు రాస్తూ ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అయితే బియ్యం పిండితో ముగ్గులు వేస్తే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. అయితే మనలో చాలామంది ముగ్గు పైన పసుపు కుంకుమలు వేస్తారు. ముగ్గు పైన వేసే పసుపు కుంకుమను పొరపాటున కూడా తొక్కకూడదు. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టాలి. అలాగే బంతిపూలతో అలంకరించాలి. మీ ఇంటి గుమ్మం ఎంత నిండుగా ఉంటే మీ ఇంట్లోకి అంత ఐశ్వర్యం చేరుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. ఈ నవరాత్రుల్లో గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక తులసి కోటను క్రమం తప్పకుండా పూజించాలి. నవరాత్రుల్లో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో దీపారాధన చేయండి. అలాగే తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీనారాయణ ఆశీర్వాదం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి కుంకుమార్చన చేస్తే ఎంతటి సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఉంటే ప్రతిరోజు పాలతో అభిషేకం చేయండి. చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో ప్రతినిత్యం అమ్మవారి దేవాలయాలకు వెళ్లి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారి దేవాలయంలో రాహుకాల దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే అమ్మవారికి గాజుల మాలను సమర్పించడం లేదా నిమ్మకాయ మాలన సమర్పించడం ద్వారా కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే కటిక ఉపవాసం ఉండకూడదు. పూజ చేసే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉన్నా సరిపోతుంది. అయితే ఉపవాసం ఉండేవారు మంచం పైన నిద్రపోకూడదు. అలాగే ఉపవాసం ఉండేవారు పగటిపూట నిద్రపోకూడదు. ఈ దేవి నవరాత్రుల్లో ఇంటి ఇల్లాలు నిండుగా అలంకరించుకొని చిరునవ్వుతో ఉండాలి. అప్పుడే మీ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ దేవి నవరాత్రులలో పేదలకు ఆహారాన్ని దానం చేస్తే అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు. కాబట్టి అవసరమైన వారికి ఆహారం దానం చేయడం లేదా డబ్బు దానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ నవరాత్రులు 11 రోజులు తామసిక ఆహారాన్ని తినకూడదు. అంటే మాంసాహారం, ఉల్లిపాయ వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అలాగే బయట వండిన ఆహారాన్ని తినకూడదు. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో తోలుతో చేసిన వస్తువులు అసలు ఉపయోగించకూడదు. తోలుతో చేసిన బెల్టులు, పర్సులు అలాగే తోలు చెప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. అదేవిధంగా ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం అలాగే క్షవరం చేయించుకోవడం చేయకూడదు. ఈ 11 రోజుల్లో నల్లటి వస్త్రాలను కూడా ధరించకూడదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ నవరాత్రుల్లో వెండి వస్తువులనుకుంటే అఖండ రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా వెండి నాణ్యం కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అయితే వెండి వస్తువులు కొనలేని వారు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి.
తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే విశేషంగా ఈ నవరాత్రి పూజలో పూజ గదిలో కలిశాన్ని ప్రతిష్ఠించి దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అయితే పూజ గదిలో కలిసం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి. ప్రతిరోజు కొత్త నీటిని మారుస్తూ పూజ గదిలో పెట్టుకోండి. మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నవరాత్రి సమయంలో ప్రతిరోజూ సాయంత్రం పూట కర్పూరం పైన లవంగాన్ని పెట్టి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందాలంటే ఈ నవరాత్రి సమయంలో 2 తమలపాకులు అలాగే 2 లవంగాలను ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో ఈ తమలపాకులను అలాగే లవంగాలను తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ నవరాత్రులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దుర్గా సప్తశతిని పారాయణం చేయండి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని నిష్టగా ఆరాధిస్తే మీ జీవితంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.